నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్ చూసిన తర్వాత నేను కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఎందుకంటే నేను ఫస్ట్ ఈ తనుజ గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఇన్ని రోజులు కూడా అసలు తనుజ గురించి నాకు నెగిటివిటీ ఎక్కడ అనిపించలేదు. కొన్ని ప్లేసెస్లో అనిపిస్తే అవి కామన్లే, ఇట్లాంటివి ఉంటాయి అని చెప్పి చాలా టైమ్స్ కూడా నేను నార్మల్ తీసుకున్నా. బట్ నిన్న మొన్న 2 డేస్ చూస్తే అనవసరమైన విషయాలకి అరవటం, లేదంటే ఏదో కావాలని గొడవ పెట్టుకోవడం అని నిన్న మాస్క్ మ్యాన్కి ఇంకా రాము రాథోడ్ వీళ్ళిద్దరి మధ్యలో ఘర్షణ, I mean ఘర్షణ అంటే ఘర్షణ కూడా కాకపోవచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో చిన్న గొడవ నడుస్తుంది. రాము వచ్చి మాస్క్ మ్యాన్ హరీష్ని నామినేట్ చేస్తున్నప్పుడు అతని పాయింట్స్ అతను చెప్తున్నాడు. సో ఇతను ఏంటంటే హరీష్ అది కరెక్ట్ కాదు అన్న వేలో ఇతని రీజన్స్ అన్నీ అతనికి చెప్తా ఉన్నాడు. మధ్యలో తనుజ ఎంటర్ అయ్యి అప్పటికి చుట్టూ ఉన్న కంటెస్టెంట్స్ అందరు కూడా చెప్తున్నారు, ఇది గ్రూప్ డిస్కషన్ కాదు, నామినేషన్స్, ఇది ఏమైనా ఉంటే మనం తర్వాత పెట్టుకుందామని చెప్పి అందరూ అంటున్నారు. అలాగే క్యాప్టెన్ అక్కడ సైడ్ నించొని చెప్తున్నాడు కూడా, సంచాలక్ కూడా క్యాప్టెన్ అన్నమాట. అతను చెప్తున్నాడు ఇది గ్రూప్ డిస్కషన్ కాదు, మనం తర్వాత మాట్లాడుకున్నాం, ఏదైనా ఉంటే వాళ్ళిద్దరు మాట్లాడుకొనివ్వండి అని చెప్పి మీరిద్దరే కాస్త మాట్లాడుకున్నాను వాళ్ళిద్దరు కూడా చెప్తా ఉన్నాడు. అయినా కూడా తనుజ వినకుండా అరుస్తుంది, ఏదో నేను ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడు నా పైన ఆయిల్ పడ్డా, నా పైన ఏది పడ్డా కూడా నేను భరించుకొని నేను ఫుడ్ చేసి పెడతా, అంతేకాని నాకు చేయి కట్ అయింది, నాకు వేలు కట్ అయింది అని చెప్పి ఈ సాకులు చెప్పొద్దు అని చెప్పి అంటుంది. అవును, నీకు ఏమైనా అయినప్పుడు నువ్వు కూడా చెప్పు, నీకు ఏదైనా ఆయిల్ పడిందా, లేకుంటే నీకు సరిగ్గా కుక్ చేయడం రావట్లేదా, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా పాయింట్స్ ఉంటే ఆ పాయింట్స్ అన్ని రేజ్ చేసి కంటెస్టెంట్స్ అందరితోటి నువ్వు డిస్కస్ చేయి. నేను కుక్ చేయలేనని, లేదంటే నేను రెస్ట్ తీసుకుంటానని అని వెళ్ళి నువ్వు హరీష్ని ఎట్లా అంటారు, వెళ్ళి 2 రోజులు పని చేశాడు తర్వాత మూలన కూర్చున్నాడు అని చెప్పి అంటే అది కరెక్ట్ కాదు. ఎవరి గేమ్ వాళ్ళు ఆడతారు, ఎవరికి ఉండే ఒపీనియన్స్, ఎవరికి ఉండే పాయింట్స్ అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. ఎందుకంటే తన చేయి కట్ అయినా కూడా ఆయన ఏం చెప్తున్నాడు, నా చేయి కట్ అయినా కూడా నేను మీకు నీట్గా ఉండాలి, హైజీన్ ఫుడ్ అందియాలని చెప్పి నేను హెయిర్ నెట్ వేసుకున్నాను, అండ్ తర్వాత ఈ దీనికి బ్యాండేజ్ వేసుకొని అంత నీట్గా మీకు హైజీన్ ఫుడ్ మాత్రమే నేను కుక్ చేసి పెట్టానని తను చెప్పాడు. నీకు ఒకవేళ ఆయిల్ పడినా లేదంటే ఇంకేదేదో నువ్వు నిన్న అన్నట్టు ఇవన్నీ అయితే కూడా మీరు వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళతోటి కానీ లేదంటే కంటెస్టెంట్స్ తోటి కానీ డిస్కస్ చేసి మీరు కూడా డ్రాప్ అయిపోవచ్చు, వాళ్ళు వేరే వాళ్ళని చూసుకునేవాళ్ళు. సో ఫస్ట్ మీ గురించి మీరు స్టాండ్ తీసుకోండి. మీరు ఇప్పుడు ఏమంటారు, నాకు ఇదైనా నేను చేసిన అంటే అవసరం లేదు. ఒకవేళ మీరు కావాలంటే కంటెస్టెంట్తో డిస్కస్ చేసుకొని మీరు డ్రాప్ అయిపోవచ్చు. అండ్ ఇంకా సంజన గురించి, సంజన ఏంటంటే వీడి పైన నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అవుతూనే వస్తుంది. ఆవిడ ఏమనుకుంటుందో ఏంటో తెలియదు కానీ ఆ నెగిటివిటీని ఇంకా పెంచుకునే ప్రయత్నం అయితే ఆమె చేస్తుంది. ఎందుకంటే నిన్న సేమ్ మళ్ళీ రాముకి సంజనకి గొడవ అన్నమాట. ఆ గొడవలో ఏమంటుందంటే, నీకు ఇంగ్లీష్ ఒక 2-3 పాయింట్స్ నేను సంజన మాట్లాడిన వర్డ్స్ గురించి నేను మాట్లాడతా. నీకు ఇంగ్లీష్ వచ్చో రాదో నువ్వు నేర్చుకో ఫస్టు అని చెప్పి అంటుంది. రాము ఏమన్నాడంటే వైలెన్స్ అని అన్నాడన్నమాట. వైలెన్స్ అని అన్నాడు. యాక్చువల్గా రాము అనాలనుకుంది వైలేట్ చేస్తున్నారు, వైలెన్స్ చేస్తున్నారు ఆ వేలో అంటే అని అందం అనుకున్నాను అన్నట్టు. సో మేబీ అక్కడ 2 వర్డ్స్ దగ్గర కన్ఫ్యూజ్ అయిపోయి వైలెన్స్ అని అన్నాడు. దానికి ఇంకా నీకు ఇంగ్లీష్ వచ్చా అసలు, నీకు ఇంగ్లీష్లో దాని మీనింగ్ తెలుసా, గొడవ చేసుకోవడం ఫైట్ చేయడాన్ని వైలెన్స్ అంటారు అని చెప్పి తన పైనకి అరుస్తుంది రాము పైనకి. అది కరెక్ట్ కాదనిపించింది నాకు. ఎందుకంటే నీకు ఇంగ్లీష్ వచ్చా అంటే మరి రాముకు వచ్చినంత పర్ఫెక్ట్ ఇంగ్లీషు రాముకి ఇప్పుడు ఈ టెలివిజన్లో ప్రేక్షకులకు అర్థమయ్యేలా మాట్లాడాల్సిన తెలుగు మీకు వచ్చా మరి? రాదు కదా. అది కరెక్ట్ కాదు పాయింట్. మీకు ఇంగ్లీష్ వచ్చా, నువ్వు ముందు ఇంగ్లీష్ నేర్చుకో, దానికి అర్థం తెలుసుకో ఫస్ట్, నువ్వేం మాట్లాడుతున్నావో నేర్చుకో అంటే అది అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే రాముకు వచ్చినంత తెలుగు మీకు వచ్చా, ముందు అది మీరు తెలుసుకొని మాట్లాడండి. మీకు ఏదో మీరు ఇంగ్లీష్లో మీ మాట్లాడగలను, నాకు ప్రాపర్ ఇంగ్లీష్ వచ్చు, నాకు డిక్షనరీ మొత్తం తెలుసు అన్నట్టు మీరు మాట్లాడితే అది అస్సలు కరెక్ట్ కాదు. రాముకు వచ్చినంత తెలుగు, రాముకు తెలిసినన్ని తెలుగు పదాలు మీకు తెలిస్తే అప్పుడు మీరు నీకు ఇంగ్లీష్ వచ్చా అసలు, నువ్వు ఇంగ్లీష్ కూడా నేర్చుకో. అది కూడా మీరు ఎలా అనొచ్చు అంటే నీకు ఇంగ్లీష్ కూడా నేర్చుకో, ఎందుకంటే తెలుగు వచ్చు కాబట్టి ఇంగ్లీష్ కూడా నేర్చుకో అని అనొచ్చు. కానీ నీకు తెలీదు అసలు, అర్థం తెలీదు, అదంతా అసలు చాలా సిల్లీగా మాట్లాడుతున్నారు సంజన. అండ్ ఇంకొకటి వచ్చేసి రాముని ఏమనిందంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ఓపిక అనేది నేర్చుకో అని చెప్పి మాట్లాడింది. మళ్ళీ దానికి ఏం చెప్తుందంటే ఎక్కడి నుంచి వచ్చావు అంటే నేను ఓపిక లేని ప్లేస్ నుండి వచ్చావు అన్న ఉద్దేశంతో అన్నా అని చెప్తుంది. ఎవరికి తెలియదండి ఎవరి ఉద్దేశాలు ఏంటి, ఎవరి మాటలు ఇట్లా ఉంటాయని. మీకు ఏదో తెలుగు రానంత మాత్రాన మీరు ఏది పడితే అది మాట్లాడి లేదు లేదు నా ఉద్దేశం అది కాదు, నా ఉద్దేశం ఇది అంటే చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు కానీ నువ్వు ఓపిక నేర్చుకో అని అంటే అని అన్నారు. మీ ఉద్దేశం ఏంటంటే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో మాస్క్ మ్యాన్ హరీష్ ఇష్యూలో అతను పదే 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 నా ఉద్దేశం, నా ఇంటెన్షన్ అది కాదు, నేను ఆ వేలో అనలేదు, ఇమాన్యుయల్ని భరణిని నేను అమ్మాయిలని అనలేదు, నేను ఆహా వాళ్ళు కూడా అమ్మాయిలేనా, నేను ఇన్ని రోజులు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయితో ఆడుతున్నా అనుకుంటున్నాను, వీళ్ళు కూడా అమ్మాయిలే అని అర్థమైంది అని చెప్పి అప్పుడు అన్నప్పుడు సరే అతను ఏ ఇంటెన్షన్తో అన్నాడో అది నాగార్జున వచ్చిన తర్వాత తెలిసింది. బట్ అతను చాలా టైమ్స్ కూడా నా ఇంటెన్షన్ అది కాదు, నా ఇంటెన్షన్ అది కాదు, నేను ఆ భావంతో అనలేదు, పోర్ట్రే అవ్వడం వేరేలా పోర్ట్రే అయిందని చెప్పి పదే పదే అన్నా కూడా సంజన లేచి మరి మొత్తం దాన్ని ఆ విషయాన్ని అసలు వేరే విధంగా మాట్లాడి లేదు లేదు వాళ్ళు అమ్మాయిలనే అన్నాడు, ఇద్దరిని, ముగ్గురు అమ్మాయిలనే అన్నాడు, ఇది కావాలని చెప్పి అమ్మాయిని డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నాడు, అమ్మాయిని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని చెప్పి సంజన నించొని మాట్లాడింది. మరి ఇప్పుడు అదే సేమ్ సిచ్యువేషన్లో రాముని కూడా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావా అంటే పక్కా దాని అర్థం ఏంటంటే, ఆమె ఇంటెన్షన్ ఏంటంటే, ఆ పదం యొక్క ఇంటెన్షన్ దాని అర్థం ఏంటంటే, ఏ పల్లెటూరు నుండో లేదంటే ఎక్కడో ఒక మారుమూలు గ్రామం నుండో, లేదంటే నువ్వు సెలబ్రిటీ కాదు, నువ్వు కామన్ మ్యాన్, ఇంకా ఇట్లా వివిధ వివిధ రకాలుగా దాని మీనింగ్ వస్తుంది. ఎందుకంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో తెలియదు. ఇప్పుడు మన గొడవ అయినప్పటి నుంచి ఎన్ని నుంచి వచ్చినావు అని చెప్పి ఇట్లా మనం కూడా అంటాం. సేమ్ అదే వేలో ఆమె కూడా అనింది. అండ్ దాని తర్వాత ఒకటేసారి హౌస్ మేట్స్ అందరూ వెళ్ళి లేదు లేదు మీరు అలా అనడం తప్పు అని చెప్తున్నప్పుడు ఆవిడ చెప్పేసింది, లేదు నా ఇంటెన్షన్ అది కాదు, నాకు తెలుసు, నాకు తెలుగు నేర్పించకండి మీరు, నాకు తెలుసు, నేను ఆ విధంగా అనలేదు, నేను ఎక్కడి నుంచో వచ్చావా అంటే ఓపిక లేని ప్లేస్ నుండి వచ్చావా అని చెప్పి అన్నాను, అంతే నా ఇంటెన్షను అని ఊరుకుంది. అండ్ దాని తర్వాత రాము దగ్గరికి వెళ్ళి హరీష్ చెప్తా ఉంటే, లేదు లేదు నేను దాని గురించి ఏం మాట్లాడను, ఎవరైతే బయట ఆడియన్స్ చూస్తూ ఉన్నారో వాళ్ళే మాట్లాడతారు, నేను దాని గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదని డైరెక్ట్గా అతను లైట్ తీసుకున్నాడు. ఎందుకంటే అతన్ని కూడా గేమ్ అర్థమవుతుంది కొంచెం, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరెవరితో గేమ్ ఎట్లా ఆడాలి అని చెప్పి. నేను హరీష్తో కూడా ఎలిమినేషన్ రౌండ్లో గట్టిగానే ఇచ్చిపడేశాడు, గేమ్ ఆడాడు, అప్పుడు మాటలు బాగానే మాట్లాడాడు. అండ్ ఈ సంజన గురించి కూడా అర్థమైంది, నేను ఇప్పుడు వెళ్ళి గొడవ పెట్టుకొని మళ్ళీ నేనేదో బ్యాడ్ అయ్యి నేనేదో రెండు మాటలని అవసరం లేదు. ఆవిడ ఒక మాట అనింది, ఆవిడ రియలైజ్ అయితే ఓకే, లేదంటే ఆడియన్స్ చూస్తారు, ఆడియన్స్ ఓటేసేది ఆడియన్స్, బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఉండాలి ఎవరు పంపించాలి బయటకు అనేది తెలుసుకునేది కూడా ఆడియన్సే అని చెప్పి రాముకు అర్థమైంది కాబట్టి ఏం మాట్లాడలేదు, దాని గురించి లైట్ తీసుకున్నాడు. అండ్ ఇంకా దాని తర్వాత ఈ హరీష్ గురించి మాట్లాడాలి, మాస్క్ మ్యాన్ గురించి. ఎందుకో తెలీదు ఇతను మాస్క్ మ్యాన్ ఆయన ఏమనుకుంటున్నాడో తెలీదు, ఏది మాట్లాడినా కూడా ఒక వాళ్ళ అవతల వాళ్ళని బాధ కలిగించేలాగా, లేదంటే అవతల పర్సన్స్కి బాధ కలిగించేలాగా ఇది ఎందుకో మాట్లాడుతున్నాడు. నిన్న రాము వచ్చి నామినేషన్స్ రౌండ్లో తన పాయింట్స్ తను చెప్తుంటే, నువ్వు డ్యాన్స్ చేయి ముందు, నువ్వు డ్యాన్స్ చేసిన తర్వాత నీ డ్యాన్స్ అయిపోయిన తర్వాత నా డ్యాన్స్ నేను చేస్తా, మిమ్మల్ని డ్యాన్స్ ఆడిపిస్తా అని చెప్పి అంటున్నాడు. ఎందుకు అవసరం లేదు అంత. నీకు నామినేషన్స్ రౌండ్లో అతను పాయింట్స్ చెప్తాడు, మీ పాయింట్స్ మీరు చెప్పి ఊరుకోవచ్చు. ఏదో వెటకారంగా వాళ్ళని ఏదో అందాం, వాళ్ళని ఏదో చేద్దాం అనే వేలో అది చేయడం మాత్రం రాంగ్. అండ్ ఇంకా సుమన్ శెట్టి గురించి, అబ్బా సుమన్ శెట్టి గురించి నేను రోజు మాట్లాడకుండా అసలు నా రివ్యూ అయిపోవట్లేదు, ఆ ఎపిసోడ్లో చూడకుండా అసలు నేను ఉండలేకపోతున్నా. ఆ సుమన్ శెట్టి, సుమన్ శెట్టి, సుమన్ శెట్టి, సుమన్ శెట్టి ఎన్నిసార్లు చూసినా ఎంత ఇంప్రూవ్ అయ్యాడు సుమన్ శెట్టి అసలు. మొన్న టాస్క్లో కూడా నేను అదే అన్నా, వాళ్ళు ఫస్ట్ దివ్య ఇంకా సుమన్ శెట్టి ఆ టీం కూడా సుమన్ శెట్టి వల్లనే గెలిచింది. ఓ 60% సుమన్ శెట్టి ఉంటే 40% దివ్య ఉంది ఎగ్జాక్ట్గా అని చెప్పి మనం మాట్లాడడం జరిగింది. అండ్ నిన్న కూడా ఏం ఆడారు? రాము, సుమన్ శెట్టి, ఫ్లోరా ముగ్గురు ఒక టీమ్గా ఉన్నప్పుడు 3 రౌండ్స్ ఆడితే దాంట్లో 2 రౌండ్స్ గెలిచారు. సుమన్ శెట్టి నెక్స్ట్ లెవెల్లో ఆడుతున్నాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు అతని పైన ఎలాంటి వ్యక్తిగతంగా అతన్ని ఏదో పాజిటివ్ వేలో పోర్ట్రే చేయాలి, లేదంటే సుమన్ శెట్టి బిగ్ బాస్లో ఉండాలి, లేదంటే సుమన్ శెట్టి పైన సింపతి క్రియేట్ చేద్దాం, ఇట్లాంటి ఏం లేవబ్బా. ఎందుకంటే బయట నేను చూసే కొంతమంది, అట్లాగే కొంతమంది ట్రోల్స్ ఏంటంటే సింపతి వర్కౌట్ అవుతుంది అన్న వేలో తన్ని పోర్ట్రే చేస్తున్నారు కదా. సో అది పోవడానికే నేను చెప్తున్నా అంతే తప్ప, ఏంటంటే 3 గేమ్స్ ఆడితే ఆ మూడిట్లో 2 గెలిచాడు సుమన్ శెట్టి. సుమన్ శెట్టి అంటే సుమన్ శెట్టి ఒక్కడే కాదు, కంపల్సరీ టీమ్ సపోర్ట్ కూడా ఉంది. రాము అండ్ ఫ్లోరా వాళ్ళని కూడా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే సుమన్ శెట్టి అక్కడ మనకు అర్థమవుతుంది, రాము అటెల్లు, ఫ్లోరా మీరు ఇటెళ్ళండి అని చెప్పి వాళ్ళ గేమ్ ఏదైతే ఆ రబ్బర్కి అది ఒకటి అది ఉంది కదా స్టిక్ లాంటిది, దాన్ని తీసుకొని వెళ్ళి ఒక పాయింట్లో పెట్టాలి, ఆ క్యూబ్ లాంటిది. దానికి వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటుంటే రాము నువ్వు అటెళ్ళు, ఫ్లోరా మీరు ఇటెళ్ళండి అని చెప్పి దాన్ని ఎలాస్టిక్ని లాగి దాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి గేమ్ నెక్స్ట్ లెవెల్ ఆడాడు. అండ్ నామినేషన్స్లో కూడా నామినేట్ చేస్తూ ఆపోజిట్ వాళ్ళని కరెక్ట్ పాయింట్స్ తీసి వాళ్ళని నామినేట్ చేశాడు. అండ్ ఇంకా రీతుతో గొడవ పెట్టుకున్నాడు. రీతు గురించి పాపం ఆయన మరి తెలుసో తెలియకనో ఓపెన్ అయ్యాడు. మీరు ఇక్కడ పాయింట్స్ తీసుకెళ్ళి అక్కడ చెప్తున్నారు, అక్కడ పాయింట్స్ తీసుకెళ్ళి ఇక్కడ చెప్తున్నారు అని మరి అది ఓపెన్ అయ్యాడు. అది నిజమా కాదా అనేది మనకి ఇంకా ముందు ముందు తెలుస్తుంది. రీతు వచ్చి అయితే నాకు అది కరెక్ట్ కాదు, నేను ఏ పాయింట్స్ చెప్పలేదు అని ఆవిడ చెప్పుకుంది. బట్ ముందు చూస్తే మనకు కూడా అర్థమవుతుంది. అండ్ లైవ్ చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా భరణి, ఇమాన్యుయల్ వీళ్ళందరూ కూడా గేమ్ ఆడుతూ ఉన్నారు. అండ్ ఈ వీక్ ఎలిమినేషన్స్లో వచ్చేసి శ్రీజ ఉంది, హరీష్ ఉన్నాడు, అలాగే దివ్య ఉంది, సంజన ఉన్నారు, ఫ్లోరా ఉన్నారు. సో టోటల్గా అయితే 6 మెంబర్స్ ఉన్నారు. మీరు ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా జియో హాట్స్టార్లోకి వెళ్ళి ఓట్ చేయండి. ఈ వాటి నుంచి వెళ్ళి ఓటింగ్స్ అనేవి ఓపెన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇంతవరకు ఏదైతే నేను చెప్పానో అదైతే కంప్లీట్గా నా ఒపీనియన్. సో మీరు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.